సో గుడ్ ఈవినింగ్ అండి. మనకి I mean నిజామాబాద్లో ఉన్నాం, రైట్? మన రైతు నరేష్ గారు ఉన్నారు. సో ఇప్పుడు మనం ఆప్సా ఎయిటీ అక్కడ నారుమడికి రేపు నారు తీ నారు చాలా స్ట్రాంగ్ అంటే గట్టిగా వస్తుంది. వాటితో పాటు అంటే వేరు వ్యవస్థ బాగా కట్ అయిపోతుంది అనమాట, వేరు వ్యవస్థ. అందుకోసం మనం ఆప్సా ఒక టూ డేస్ ముందు ఓన్లీ ఆప్సా వాడుతున్నాం. ఓకే, సో సీల్ ఈజీగా రాదు. ఓకే రైట్, యా కలపండి సార్, మొత్తం కలపండి. సో నరేష్ గారు కలుపుతున్నారు చూడండి ఆప్సా ఎయిటీ. ఓకే, చాలా బాగా కలుస్తుందండి ఇసుక. ఆప్సా ఎయిటీ కలుస్తుందా?
సూపర్ వస్తుంది.
ఓకే. సో మనకి యాంబేలో ఆప్సా ఎయిటీ. దయచేసి ఆన్లైన్లో మాత్రం కొనొద్దు, ఎందుకంటే మీకు డూప్లికేట్ దొరుకుద్ది. ఇక్కడైతే ఒరిజినల్ ఇది, ఓకేనా? సో మీరు ఎక్కడైనా డిస్ట్రిబ్యూటర్ దగ్గర తీసుకోండి, పొరపాటున కూడా ఆన్లైన్లోకి వెళ్ళకండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ అలాంటి దీంట్లోకి వెళ్ళద్దు ప్లాట్ఫామ్కి, మీకు డూప్లికేట్ దొరుకుద్ది, ఇబ్బంది పడతారు మీరు మళ్ళీ. సో ఇప్పుడు నరేష్ గారు అక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక మనకి ఇదంతా నరేష్ గారు పొలాలు అనమాట. సో అక్కడ తను నారుమడికి ఇప్పుడు వాడబోతున్నారు నారు, అందుకోసం మనకి ఇప్పుడు వేస్తున్నాం. యాక్చువల్గా టూ డేస్ ముందు వేసుకుంటే ఇంకా మీకు బాగుంటుంది. ఇది ఏం చేస్తుందంటే భూమి ఉలకం చేస్తుంది. అప్పుడు ఎప్పుడైతే ఉలకన అవుద్దో వేరు వ్యవస్థ కట్ అవ్వదు. జనరల్గా వేరు వ్యవస్థ కట్ అయితే ఏమవుద్దంటే ఆ నాటిన తర్వాత వేరు డెవలప్ అవడానికి కొద్ది టైం తీసుకుంటుంది. అదే మీరు వేరు కట్ అవ్వదు అనుకోండి, పంట సూపర్గా మీకు తొందరగా గ్రోత్ వచ్చేస్తుంది. సో ఆప్సా వాడుతున్నారు నరేష్ గారు. ఓకే, నారుమడి కరెక్ట్గా మీరు వాడితే కనుక నారు గ్రోత్ వస్తుంది, ఎదుగుదల కూడా వస్తుంది, చాలా బాగుంటుంది.
రిజల్ట్ ఎలా ఉందో చూపిస్తాను. ట్వంటీ వాడండి, ట్వంటీ వాడండి, మీకే తెలుస్తుంది. మీకు అక్కడ వరి పంట ఉంది కదా, అదే
అన్న చేతికి బాగా తగులుతుందా? పర్లేదా? ఫ్రీగా వేయటానికి అవుతుందా? ఉమ్. ఇప్పుడు మీకు పొంగు వస్తుంది చూసారా? పొంగు, ఈ పొంగు వస్తుందా? ఇదే మనకేం భూమి ఉలకం చేస్తుంది.